అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మే మాసం నుండి ఖచ్చితంగా ఖచ్చితంగా జరిగే పది సంఘటనలు ఇవే. బ్రహ్మంగారు కాలజ్ఞానం ఏ విధంగా ప్రసిద్ధిగాంచింది, అలాగే రెండు వేల ఇరవై నాలుగు మే మాసం నుండి ఖచ్చితంగా జరిగే ఆ పది సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయం చేసుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అని అనటం మనం వినటం మన పరిపాటే. పటిష్టమైన కుటుంబ వ్యవస్థ, ప్రాచీన నాగరికత, సుదీర్ఘ చరిత్ర కలిగిన దక్షిణాసియా దేశాల్లో ఇలా చెప్పిన వారి పేర్లు అనేకం వెలుగులో ఉన్న ప్రపంచమంతా కూడా పరిచయం ఉన్న పేరు మాత్రం మోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లు అంతర్జాతీయంగా ప్రజల యొక్క విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలాగానే మర్మంగా ఉంటాయి. అవి కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు ఆంధ్రుల ఇంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతీ నదీ తీర ప్రాంతంలో జన్మించారని ఆయన చెప్పిన కాలజ్ఞానంలో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాల్లో చోటు చేసుకున్నాయి. అనేక దేవతలు కూడా చోటు చేసుకున్నారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్లేయ మహమ్మదీయ పాలన, విజయనగర పతనం లాంటి చారిత్రాత్మక రాజకీయ పరిణామాలు సూచించబడ్డాయి. ప్రకృతి ప్రకోపాలు, వింతలు, చోర్చాద్యాలు, పాపాల రాక వల్ల అనేక విధాలుగా ప్రజలు వంచనకు గురి కావడం వంటి సామాజిక విషయాలు కూడా తాళపత్ర గ్రంథాల్లో చోటు చేసుకున్నాయి. ఆయన కలియుగం అంతంలో తిరిగి వస్తానని పదే పదే పునరుద్ఘాటించారు. ఆయన వచ్చే ముందు కలిగే ఉత్పాదనలు కూడా సూచించబడ్డాయి. ఒక సందర్భంలో ఆయనకు పూర్వజన్మల గురించి వివరించిన తీరు నమ్మటానికి సామాన్యులకు కష్టంగానే అనిపిస్తుంది. అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానం గురించి చెప్పగా బనగానపల్లి నివాసి శిష్యుడు అన్నాచయ్య తాటాకుల మీద రాశాడు అనడానికి కాలజ్ఞానంలో అనేక సూచనలు ఉన్నాయి. కాలజ్ఞానంలో గోవింద వాక్యాలు, జీవైక్యభూత వచన కాలజ్ఞానం, విపద జ్ఞానగానం, సౌజన్య పత్రికలు అనే విభాగాలు ఉన్నాయి. వీరు బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని వివిధ శైలులను ఉపయోగించి కూర్చారు. అందులో వచనం, విపద, పద్యాలు, శ్లోకాల రూపంలో ఉన్నాయి. భౌతికంగా ప్రచారంలో ఉన్నవి ఏ రూపంలో ఉన్నాయి? ఇక కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు జరిగినవిగా భావిస్తున్న విషయాలను చూస్తే నీళ్ళతో దీపాలు వెలిగిస్తారని కాలజ్ఞానంలో ఉంది. నీటితోనే కరెంటు తయారు చేస్తారన్నారు. ఎద్దులు లేకుండానే బర్లు నడుస్తాయని కాలజ్ఞానంలో ఊహించిన రీతిగానే యజ్ఞ యంత్ర వాహనాలు వచ్చాయి. కాశీపట్నం నలభై రోజుల పాటు పాటుపడుతుందని ఆయన కాలజ్ఞానంలో చెప్పినట్టుగానే కాశీపట్నం నలభై రోజులు మూతపడింది. ఒక అంబ వితంతువు పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుందని ఆయన చెప్పినట్టుగానే ఇందిరాగాంధీ రాజ్యాన్ని పరిపాలించారు. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారని, రంగులు చూసి ప్రజలు మోసపోతారని ఆయన చెప్పినట్టుగానే సినీ రంగంలోని వ్యక్తులు రాజకీయ రంగంలోకి వచ్చారు. రాచరికాలు, రాజ్యపాలన నశిస్తాయని ఆయన చెప్పినట్టుగానే జరిగింది. ప్రజాప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ఆకాశాలు పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారని ఆయన కాలజ్ఞానంలో చెప్పినట్టుగానే అనేక విమానాల ప్రమాదాలు జరిగాయి. జనసంఖ్యల విపరీతంగా పెరిగిపోతున్నాయి. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని ఆయన చెప్పినట్టుగానే ఇప్పుడు బ్రాహ్మణుల అగ్రహారాలు లేకుండా పోయాయి. హైదరాబాదులో ఉరుకలు హిందువులు ఒకరి ఒకరు నరుక్కొని చనిపోతారని ఆయన కాలజ్ఞానంలో వివరించిన రీతిగానే మత కలహాలు కూడా వచ్చాయి. దేవస్థానాలు పాపాత్మలు నాశనం అవుతాయి, దేవతా విగ్రహాలు దొంగిలించబడతాయని ఆయన చెప్పినట్టుగానే అనేకం జరిగాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరని, సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు కానీ సృష్టిని మార్చలేకపోతారని ఆయన చెప్పినట్టుగానే ప్రస్తుతం కూడా జరుగుతుంది. కాబట్టి యోగులు విపరీతంగా పెరుగుతారు. అడవి మృగాలు గ్రామాలు, పట్టణాలు వంటి ప్రవేశించి మానవులు చంపుతున్నాయి. ఈ విధంగా కాలజ్ఞానంలో ఆయన వివరించినవి చాలా వరకు ఇప్పటికే జరిగినట్టుగా మనకు తెలుసు. అయితే రెండు వేల ఇరవై నాలుగు మే మాసం నుండి ఖచ్చితంగా జరిగే పది సంఘటనల గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే రెండు వేల ఇరవై నాలుగు మే మాసం తర్వాత యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం మరిన్ని కష్టాలు ఎదుర్కోబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అలాగే రోజు రోజుకు దేశాల మధ్య వర్గ వైషమ్యాలు పుట్టి అది మరిన్ని దేశాలకు విస్తరించి చివరికి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే ప్రయత్ దారితీసే ప్రయత్నాలు కూడా జరగబోతున్నాయి అని చెప్పి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో తెలుస్తుంది. రాబోయే రోజులలో ఏ మనిషి కూడా ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించలేని పరిస్థితులు రాబోతున్నాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. ఇప్పటికే మనం చూస్తున్నాం, ఒకప్పుడు ఎనభై తొమ్మిది ఏళ్ల వరకు వృద్ధులుగా కనిపించేవారు కాదు. ఎనభై తొమ్మిది ఏళ్ల వయసు వారు కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ల వయసులోనే అనేక రకాల అనారోగ్యాల బారిన పడుతున్నారు. వాళ్ళకి కలుషిత ఆహారం, కలుషితమైన వాతావరణం ప్రజల జీవన విధానంపై, ప్రజల ఆరోగ్యానిపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసిన విధానంగా జరుగుతున్నట్లుగా మనం సూచించబడుతుంది. అలాగే రాబోయే రోజులలో దేశానికి ఈశాన్యాన ఒక కారడవిలో ఉన్న కుగ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాప్తి చెందే అవకాశాలు ఉన్నాయి. మంతులేని ఈ ప్రాణాంతక వ్యాధుల పడి పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణించే పరిస్థితులు కూడా అతి త్వరలో మనిషి యొక్క జీవితంలోకి రాబోతున్నాయి. అలాగే చిన్న వయసులోని వారు కూడా గుండెపోటుతో మరణించే పరిస్థితులు మనం చూడబోతున్నాం.
ప్రస్తుతం ఈ సమయంలోనే మనం చూస్తున్నాం, గుండెపోటుకి వయసుతో నిమిత్తం లేకుండా పోయింది. అంటే ఒకప్పుడు ఒక వయసు పైబడిన వారు మాత్రమే గుండెపోటుతో మరణించేవారు. కానీ ఈ సమయంలో చిన్నపిల్లలు కూడా గుండెపోటుతో మరణించిన విషయాల గురించి మనం వింటున్నాం. దీని ప్రకారం మనం అర్థం చేసుకోవాల్సింది, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అనేక రకాల విధ్వంసాలను మనం చూడబోతున్నామని అర్థం చేసుకోవాలి. అలాగే పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు మహానగరాలను ముంచెత్తే అవకాశాలు కూడా అతి త్వరలో రాబోతున్నాయి. అలాగే కలకత్తా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతుంది. దీనివల్ల అపార నష్టం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుట్టి రంగురంగుల కాంతులను విరజిమ్ముతుంది. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయి. ఊరు పొలిమేరలో తెల్లటి కాకులు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకొని చనిపోతాయి. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అన్ని బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం ఇటువంటి సంఘటనలు అతి త్వరలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇంతకు ముందుకు జరిగిన విషయాలను వింటూ ఉన్నాయి. అదే విధంగా జరగబోయే విషయాల గురించి కూడా మనం తెలుసుకున్నాం. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే మాసం నుండి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరిగే సంఘటనలు ఏమిటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.